హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను హోటల్ స్టైల్లో గోంగూర పచ్చి రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను పచ్చి రొయ్యల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని పైన పొట్టు అంతా వలిచేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. ఇవి తీసుకొని పక్కన పెట్టేశానండి. అలాగే గోంగూర ఒక పెద్ద కట్టండి, ఒక కట్టంతా ఇలాగా తీసేసుకొని ఆకుని సపరేట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేశానండి. ఇప్పుడు మనం పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టానండి. అందులోని ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిరొయ్యలు వేసేసుకొని దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రొయ్యల్లోంచి వాటర్ వస్తుంది కదండి, అది పోయే వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఉడికించుకునేటప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, రొయ్యలు ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, రొయ్యలు ఉడికిపోయాయండి. రొయ్యల్లోంచి వాటర్ అంతా ఉడికిపోయిందండి. మనం వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి చెక్క, లవంగ మొగ్గలు నాలుగు, రెండు యాలకులు, కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు వేస్తున్నానండి. ఫ్రెండ్స్, వీటిని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మసాలాలు వేగిపోయాయండి. దీంట్లోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, అలాగే ఒక కప్పుతోటి కప్పుడు ఆనియన్స్ ముక్కలండి వేసేస్తున్నానండి. ఆనియన్స్ బాగా వేగాలి ఫ్రెండ్స్. మనం మూత వేసేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఆనియన్స్ని వేయించుకోవాలి.
ఫ్రెండ్స్, ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేయించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు వేసేస్తున్నానండి. టమాటా ముక్కలు బాగా వేగాలండి. మనకి బాగా వేగిన తర్వాత నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. మనం దీంట్లోకి కొంచెం పసుపు, కారం సరిపడా వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి అండి. ఇవి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి. ఇది ఒక టూ మినిట్స్ మనం మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవి ఒక టూ మినిట్స్ మగ్గాయండి. దాంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న గోంగూర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. గోంగూర గోంగూర మగ్గడానికి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుందండి. గోంగూర కూడా బాగా మగ్గాలి. మగ్గితేనే మనకి కర్రీ టేస్ట్ వస్తుందండి. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో గోంగూరని ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, గోంగూర అయితే బాగా మగ్గిపోయిందండి. వాటిలోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఫ్రెండ్స్, అలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసుకోవాలండి. కొన్ని వేయండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని కర్రీ అంతా మనం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇదే స్టేజ్లో ఉప్పు అన్నీ సరిపోయినదో చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వేడి నీళ్ళు వేసిన తర్వాత వేడి నీళ్ళు అంతా దగ్గర పడే వరకు మనం ఉడికించుకున్నాం కదండి. ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు, ఒక స్పూను గరం మసాలా పొడి అండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మూత వేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ సర్వింగ్ బౌల్లోకి తీసేసానండి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.